హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదండి, నేను వంట, ఎండాకాలం కదా, ఈ ఎండాకాలంలో ఎంత క్విక్గా వంట ముగించేయాలి అన్న దాని మీద నేను చాలా సింపుల్గా ఈజీగా నేను ఎలా చేసుకుంటానన్నది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళైతే. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి 12:40 అయిపోయిందండి. ఒంటి గంట 10 నిమిషాలకి ఒక్క హాఫ్ అన్ అవర్లో వంట అయితే ముగించేస్తాను. అది ఎలా అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. సాటర్డే ఫ్రైడే అంటే మా ఇంట్లో పెద్ద ఇబ్బంది అనమాట. ఏంటంటే ఈ 2 రోజులు ఎన్వి వండం మేము, అసలే నాన్ వెజ్ ప్రియులు అనమాట. నాన్ వెజ్ కనీసం ఎగ్ అయినా ఉండాలి, లేదంటే ఆమ్లెట్ అయినా ఉండాలి, లేదంటే చాలా ఇబ్బంది అనమాట. కాకపోతే ఈ 2 రోజులు మాత్రం ఎన్వి వండను. అంచేత ఏంటంటే కొంచెం ఇబ్బంది కర్రీస్కి. నిన్నైతే పప్పుచారు చేశాను. ఈరోజు మరి ఇంకేం చేయాలబ్బా, నేనేమో అన్నీ తినకూడదా, ఏ పని వంకాయలు కానీ ఇలాంటివి ఏమన్నా కర్రీస్ చేద్దామంటే టైఫాయిడ్ రావడం వల్ల మనమా కొంచెం పచ్చల్లో ఉన్నాం. ఇంకేం చేయాలబ్బా అనేసి నిజంగా ఈరోజు ఇంత లేట్ చేయడానికి కారణం, ఎప్పుడూ లేట్గానే చేస్తాను, మాకు వేడిగా తినడం అలవాటు. కాకపోతే ఈరోజు ఇంత లేట్ అయిపోవడానికి కారణం కూడా ఏం కూర చేయాలి ఏం కూర చేయాలి అని ఆలోచిస్తూ లేట్ చేసేసాను అనమాట. అంచేత ఏంటంటే ఇప్పుడు ఇంకా ఒక ఐడియా వచ్చేసింది, మామిడికాయ ఉంది కదా, పప్పు మామిడికాయ చేసేద్దామని చెప్పేసి అది కూడా పెసరపప్పు చేస్తున్నాను అనమాట. కందిపప్పు కాదండి, కందిపప్పు అయితే ఎండకి కొంచెం వేడి చేసేసినట్టు అనిపిస్తుంది, అందుకని పెసరపప్పు మామిడికాయ చేయాలనుకుంటున్నాను. ముందైతే బియ్యం కడిగేసుకున్నాను, ఎసరు పెట్టేసుకున్నాను. ఇకపోతే మనం పప్పులోకి మామిడికాయ, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకుంటే చాలా వరకు కుకింగ్ ఈజీ అయిపోద్ది అనమాట. ఇదిగోండి మామిడికాయ, పొనాసు మామిడికాయ అనమాట. ఇది వేసి పప్పు చేస్తాను. ఇది పప్పులోకి ఉల్లిపాయ, ఇకపోతే పచ్చిమిర్చి కావాలి, ఫ్రిడ్జ్లోనే తెచ్చేస్తాను ఉండండి. అమ్మయ్య వచ్చేసాను. ఇక మీరు అనుకోవచ్చు, ఏంటమ్మా కిచెన్ ఏంటి అంత గజిబిజిగా ఉంది, గందరగోళంగా ఉంది, క్లీన్ చేయరా మీరు అని అనుకోవచ్చు. నిజానికైతే ఈ వీక్లో అసలు ఏమీ క్లీన్ చేయలేదండి. టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది కదా, దానివల్ల ఏమీ క్లీన్ చేయలేదన్నమాట. అంచేత కొంచెం గజిబిజిగానే ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. తప్పకుండా కొంచెం ఆరోగ్యం సహకరిస్తే తప్పకుండా అన్నీ సర్దేస్తాను. దీంట్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను.
ఎసరు కాగేలోపు మనకి పప్పు కూడా విజిల్స్ వచ్చేస్తే తాలింపు వేసేసుకుంటే కుకింగ్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే నేను అరగంటకు మించి కిచెన్లో ఉండలేనండి ఈ సమ్మర్లో. చెమట చాలా ఎక్కువ కదా, నాకు చాలా ఇబ్బంది అయిపోద్ది. అంటే చెమట అందరికీ పడుతుందమ్మా అని మీరు అనుకోవచ్చు. చెమట పట్టినప్పుడు ఏంటంటే నాకు ఇంకా మొత్తం ఒంట్లో అన్నీ వదిలేసినట్టు అయిపోయి చాలా ఇదిగా అయిపోతాను అనమాట. అందుచేత ఏంటంటే చెమట పట్టకుండానే చూసుకుంటాను మ్యాక్సిమము. తప్పనప్పుడు తప్పదు అనుకోండి, చెమట పట్టేస్తే లేని పని వీక్నెస్ వచ్చేద్ది నాకు. అందుకని చెప్పేసి వంట కొంచెం క్విక్గా అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటానమాట. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో ఎంత లెంత్ వస్తుందో, మనం న్యాచురల్గా చూద్దాం. అసలు ఈ వీడియో లెంతే మీకు నా వంట ఎంత టైం పట్టింది అనేది చెప్తుంది. దీంట్లో అసలు ఏ రకమైన ఎడిటింగ్ కానీ కట్స్ కానీ ఇవ్వను అనమాట. చూసేయండి. పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే కట్ చేసి వేసేసాను. ఇకపోతే మ్యాంగో వేయాలి. పేలర్ ఎక్కడ పెట్టానబ్బా, ఇప్పుడే ఉండండి, ఇక్కడే ఉండండి, ఎలాగే ఉండండి, పేలర్ తెచ్చేస్తా. మామిడికాయ అయితే కొంచెం కలర్ వచ్చేసింది, ముగ్గుపోయినట్టుగా ఉంది. ఇకపోతే పేలర్ ఎందుకు కిచెన్లో లేదు, బయటకు ఎందుకు వెళ్ళింది అనుకుంటున్నారా? పొద్దున్నే క్యారెట్ బీట్రూట్ జ్యూసు చేస్తారు మా వారు, నా కోసం ఆయనే స్వయంగా ప్రిపేర్ చేస్తారనమాట. అప్పుడు క్యారెట్ బీట్రూట్ చెక్కడానికి అని చెప్పేసి పీలర్ అక్కడెక్కడ పెట్టేశారు. అదండి విషయం. ఇంకేంటి విశేషాలు? మీరందరూ ఏం వండుకుంటారు సాటర్డే చెప్పండి. నేనైతే సింపుల్గా పప్పు చేసేస్తున్నాను. పప్పు మామిడికాయ అంటే మా ఇంట్లో పండగలేండి, మా వారికి ఇష్టమే, నాకు కూడా ఇష్టమే. మా పెద్దోడే కొంచెం ఇబ్బంది పడతాడు. పోనీలే ఆమ్లెట్ అని వేద్దామంటే సాటర్డే సాటర్డే అనేవి తినకూడదు, తినకూడదని కాదు, మేము తినం, తింటున్నాం కదా వీక్లో ఎప్పుడు ఫ్రైడే సాటర్డే మండే తినమండి, మిగతా 4 రోజులు తింటాం. ఇంక ఈ రోజులు కూడా ఆపకపోతే ఇంక డైలీ తినేస్తే పిల్లలు ఇంకా డైలీ కావాలంటారు అని చెప్పేసి తినకపోవడం ఎంత మంచిది కాదో డైలీ తినడం కూడా అంత మంచిది కాదు కదండి, అందుకని చెప్పేసి అనమాట. కొంచెం ముగ్గుపోయినట్టుంది, తీగ ఉందో పుల్లగా ఉందో ఒకసారి చెక్ చేద్దాం ఉండండి. చిన్న పీస్ తీసుకుని, మునసకాయ కదా పుల్లగానే ఉంటుంది. అయ్యో తీయగా అనిపిస్తుంది, పప్పు తీయగా అయిపోద్దో ఏంటో, అయినా తప్పదు ఇంకా, ఎందుకంటే ఇది ఒకటే ఉంది, ఇంకా వేయాల్సిందే. కానీ తీయగా ఉందండి, తినాలనిపిస్తుంది.
బా పునాసకాయ ఎంత తీగ ఎలా మారిపోయిందబ్బా. కాలానికి తగ్గట్టుగా ఇవి కూడా మారిపోతున్నాయి టేస్ట్లు. లేకపోతే పునాసకాయ ఎంత పుల్లగా ఉంటుంది చెప్పండి. అయినా ఏం వేసవిలో పునాసకాయలు కాయడం ఏంటి, అందుకే మరి తీగ అయిపోయింది. కొంచెం మెత్తపడేసరికి తీగ అయిపోయింది అన్నమాట. నాకు చాకు పెద్ద అలవాటు ఉండదు, కత్తిపీటతోనే అలవాటు. మళ్ళీ ఆ కత్తిపీట కోసం బయటికి వెళ్తే మీకు బోర్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఇలాగే కోసేస్తున్నాను. జారిపోతుంది, ఇది ముగ్గిపోయింది కదా. లేకపోతే టెంకను కూడా వేసేస్తాను అనమాట. వేసేసాను కదా. ఇప్పుడు ఈ తుక్కు తీసేసి మనం డస్ట్బిన్లో వేసేసుకుందాం. నేను కుక్కర్ పెట్టేసరికి మనకి అసలు మరిగిపోవాలన్నమాట. ఇకపోతే కారాన్ని యాడ్ చేస్తున్నాను. కొత్త కారం తీస్తాను నన్ను కొంచెం, ఇది పెద్ద కలర్ ఉన్నట్టు అట్లేదు. కొత్త కారం కొంచెం కలిపితే బాగుంటుంది కదా. మొన్న కారం ఆడించాను కదా, ఈ డబ్బాలో స్టోర్ చేస్తాను అనమాట. మంచిగా గుమగుమలాడుతుంది కొత్త కారం. ఇప్పుడు పాత కారం అది కలిపేసి ఇప్పుడు పప్పులో యాడ్ చేస్తాను అనమాట. స్పూన్ కారం అయితే సరిపోద్దండి, కొంచెం యాడ్ చేద్దాము. ఓకే, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి, పెసరపప్పు కదా, ఓన్లీ 2 విజిల్స్ అయితే సరిపోద్ది. మరీ 3 విజిల్స్ ఏం చేస్తే మరీ గంధంలాగా అయిపోద్ది అనమాట. అలా కాకుండా ఓన్లీ 2 విజిల్స్. స్టవ్ వెలిగించి పెట్టేద్దాం. ఇంకేంటండి విశేషాలు? ఎసరు మరిగిపోద్ది, ఇంకా ఒక రెండే రెండు నిమిషాలు ఎసరు మరిగిపోద్ది. బియ్యం వేసేసుకుంటే ఈ లోపల మన కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది. మనం ఈ లోపు తాలింపు తీసి రెడీగా పెట్టుకుంటే పప్పు కూడా రెడీ అయిపోద్ది అనమాట. దానికోసం అయితే ఇంటి దగ్గరే ఉంది నాకు కరివేపాకు మొక్క, కరివేపాకు కూడా తెచ్చేసుకున్నాను. ఎసరు అయితే సౌండ్ వస్తుంది, బియ్యం వేసేద్దాం. ఇంకేంటండి విశేషాలు? భారత్ పాక్ యుద్ధం జరుగుతుంది కదండి.
యుద్ధమేమో కానీ చాలా బాధగా ఉంటుందండి నాకు. పాపం రాత్రి మురళీ నాయక్ వాళ్ళ వీడియో చూశాను, చాలా అంటే చాలా బాధేసింది. ఆ వీడియోనే కాదు, ఇంకా ఎంతమంది కన్నతల్లులు కన్నీరు పెట్టిస్తుందో ఈ యుద్ధం. ఈ పాకిస్తాన్కి ఏం పోయే కాలం, ఎందుకు ఇలాగా కవ్వింపు చర్యలు చేస్తున్నారు? మన వాళ్ళైతే వాంటెడ్గా అటాక్ అయితే చేయట్లేదు కదండి. వాళ్ళు అటాక్ చేసినప్పుడు దాన్ని తిప్పికొట్టడం మాత్రమే చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఎంతమంది తల్లులు కన్నీళ్లు పెట్టాలో, ఎంతమంది తల్లిదండ్రులు కడుపు శోకంతో బాధపడాలో, ఈ యుద్ధం ఎటుపోయి ఎటు వస్తుందో అని చెప్పేసి నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తామండి, ఎప్పుడు ఏది జరగాలో అది జరగక మానదు, తప్పదు కదా. ఆ భగవంతుణ్ణి అందరూ బాగుండాలి తండ్రి, శాంతించాలి, ఆ పాకిస్తాన్ వాడికి ఎప్పటికైనా బుద్ధి రావాలి అని వేడుకోవడం తప్ప మనమైతే ఏమీ చేయలేం. ఎందుకు పనికొస్తామండి మనం? ఆ యుద్ధవీరుల త్యాగఫలాల ముందు మనం ఎందుకు పనికొస్తాం? అంత ధైర్యంగా మేము ఆర్మీకి వెళ్తామంటే వెళ్ళిన కొడుకు వస్తాడో రాడో తెలియకపోయినా పంపించిన ఆ తల్లిదండ్రుల ముందు మనం ఎందుకు పనికొస్తాం చెప్పండి? ఇంట్లో కూర్చుని ఇలా సొల్లుకబుర్లు చెప్పుకోవడానికి తప్ప నిజంగా వాళ్ళని చూస్తున్నప్పుడు చాలా గర్వంగా అనిపిస్తుంది, శాల్యూట్ చేయాలని అనిపిస్తుంది నాకు. కానీ ఆ తల్లి కడుపు శోకం గుర్తుకొస్తే మాత్రం మనసంతా వికలమైపోతుంది. చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుందండి. అమరవీరులు వీరమరణం అది ఎంతమందికి వస్తుంది నిజంగా, అది అదృష్టమే. కానీ సైన్యంలోకి వెళ్ళాలి అంటే మనం చిన్నప్పుడు తల్లిదండ్రులు ఇది చదువు, అది చదువు, ఇది అవ్వు, అది అవ్వు అని చెప్తారంటారు. కానీ సైన్యంలోకి వెళ్ళాలి అనేది అది ఎవరి నిర్ణయం కాదండి. వాళ్ళకి వాళ్ళు ఇష్టపడితేనే దాంట్లోకి వెళ్ళగలరు. అవునంటారా కాదంటారా? అది అంత ఇష్టపడి చేస్తారు కాబట్టి ఎంత కష్టమైనా భరిస్తారు, దేన్నైనా భరిస్తారు. లేదంటే మనం ఫోర్స్ చేస్తే వెళ్ళైతే మాత్రం ఎవరు ఉండలేరు అక్కడ. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. వాళ్ళకి వాళ్ళు ఇష్టపడి, ఆ మురళీ నాయక్ కూడా అంతేనంటండి. నేను వెళ్ళాలి, ఒక్కరోజైనా ఆర్మీ యూనిఫామ్ నేను వేసుకోవాలి అని కలలు కనేవాడంట చిన్నప్పటి నుంచి. కానీ 25 ఏళ్లకే పాపం తను వీరమరణం పొంది స్వర్గానికి అయితే వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. నిజంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు, అమర జవాన్కి నిజంగా వందనాలు, నివాళులు అయితే అర్పించాలి మనం అందరం కూడా. ఆ తల్లిదండ్రులకి ధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని వేడుకోవడం తప్ప మనమైతే ఏమీ చేయలేము. నిజంగా అమరవీరులకు జోహార్, జై హింద్, జై భారత్ ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మనం అంతకు మించి ఏం చేయలేం.
చాలా గ్రేట్ కదండి. ఆర్మీకి బిడ్డల్ని కనిచ్చిన తల్లిదండ్రులు చాలా గ్రేట్, చాలా అంటే చాలా గ్రేట్. ఎసరైతే మరిగిపోయి పొంగిపోతుంది అనమాట. మనం బియ్యం అయితే వేసేసుకున్నాం. ఈ రైస్ కొంచెం ఉడకపెట్టేటప్పటికి మనకి పప్పు కూడా విజిల్ వచ్చేస్తుంది. వచ్చేస్తే ఇంకా మనం స్టవ్ కట్టేసుకుని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి తాలింపు వేసేసుకోవడమే. విజిల్స్ వచ్చి అన్నం వార్చేంత వరకు ఈ వీడియో ఇలాగే కంటిన్యూగా ఉంచుతాను. అప్పుడు నేను ఎంత టైంలో వంట చేస్తున్నాను అన్నది మీకు కూడా అర్థమవుతుంది. ఇక మీరు అనుకోవచ్చు పప్పు కాబట్టి ఈజీగా అయిపోయింది, ఇంకేదైనా కూర అయితే టైం పడుతుందని. ఒక కూరకు పడుతుంది టైము, కానీ ఒకవేళ కూర కానీ ఫ్రై కానీ ఇంకోటి ఏదైనా చేసినా కూడా నేను ఇదే ఇన్ టైంలో ఈ రెండు ఇలా ఉండగానే ఇంకో పొయ్యి మీద పెట్టి చేయడానికి ట్రై చేస్తాను తప్ప ఎక్కువసేపు అయితే వంటగదిలో ఉండలేను. దేవుడిని మాట్లాడుతుంటే ఆయాసం వస్తుంది. అంతేకాదు ఇప్పుడు ఆ రెండింటి పని నాకు అక్కడ లేదు. ఇప్పుడు ఈ కొంచెం కాస్త టైం ఉంటుంది కదా, ఈ టైంలో గిన్నెలు కూడా ఉంటే నేను తోమేసుకుంటాను అనమాట. అంతే తప్ప వంటగదిలో అయితే మాత్రం 5 నిమిషాలు కూడా ఖాళీగా నేనైతే నించోలేను. పొద్దున్న ఇడ్లీ వేసాను కదండి, ఇడ్లీ రేకులు తోమేసుకుంటాను ఈ లోపల. మీరందరూ కూడా ఆ మురళీనాయక్ ఆత్మ శాంతించాలని, ఆ తల్లిదండ్రులకి ధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుడు వేడుకుంటూ నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదందరి మనందరి భారతీయుల కనీస ధర్మం. మనందరి స్వేచ్ఛ స్వతంత్రాల కోసం మనం ఎలాగా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోవడం కోసం బార్డర్లో ఎంతోమంది కన్నబిడ్డలు పహారా కాస్తుంటేనే మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నామండి. అలాంటి అమరవీరులకి కనీసం నివాళులు అర్పించడం, వాళ్ళని స్మరించుకోవడం మన కనీస బాధ్యత అనమాట. వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని, వాళ్ళ తల్లిదండ్రులకి ధైర్యం కలగాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకోండి. అలాగే నాకు కూడా కామెంట్ చేయండి. ఇకపోతే తాలింపుకి వెల్లుల్లి కరివేపాకు రెడీ చేశాను కదా, ఇంక ఎండుమిర్చి కూడా గిల్లేసుకుంటాను. పప్పులో ఎండుమిరపకాయలు అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ ఎండుమిర్చి ముక్కల్ని అన్నం తినేటప్పుడు రైస్లో బాగా కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నూనెలో వేగిన ఎండుమిర్చి పప్పులో అది అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. కొంతమంది తినేస్తారు కారం తినేవాళ్ళు మిరపకాయ పొలంగా, కానీ నేనైతే జస్ట్ అలా పిండుకుంటే అందులో ఉన్న ఆయిల్ అదంతా మంచిగా మంచి స్మెల్తో బయటకు వస్తుంది, చాలా బాగుంటుంది. కుక్కర్ కూడా విజిల్ రావడానికి రెడీగా ఉంది. జీలకర్ర ఇంతే అండి పప్పు తాలింపు. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర.
ఇకపోతే అప్పడాల ప్యాకెట్ ఉండాలి. ఆమ్లెట్ లేకపోతే కనీసం అప్పడమైనా ఉండాలి కదా. ఉన్నాయండి అప్పడాలు అయితే వేస్తాను. ఇంకంతే ఈరోజు సింపుల్ పప్పు మామిడికాయ అప్పడం. తినేవాళ్ళకి ఆవకాయ ఉంది, మొన్ననే మాగాయ కూడా కలిపాను, అది కూడా ఉంది. కాకపోతే ఈ పచ్చళ్ళు అవి నన్ను ఇప్పుడు తిన్నవరు, ఎందుకంటే జ్వరం వచ్చింది కదా. మా ఊర్లో పల్లెటూళ్ళలో అమ్మో చాలా పథ్యాలు ఉంటాయండి బాబు. నిజంగా తినకపోయినా సరే మళ్ళీ ఏమన్నా కొంచెం ఫేవరిష్గా అనిపించింది అనుకో, ఏం తిన్నావు ఏం తిన్నావు ఏం తిన్నావు ఫస్ట్ అదే అడుగుతారు. ఏం తిన్నావు అంటారు. మనం తినలేదని చెప్పినా కూడా బయటికి వెళ్ళి ఏదో తినేసి ఉంటుంది, ఏదో తినేసి ఉంటుంది నోరుకి ఐదు అనుకుంటారు, అలా అంటారు. కానండి ఫీవర్ వస్తే ఆ ఒళ్ళు నొప్పులు ఆ పెయిన్స్ అవన్నీ తీసుకునేది మనమే కదా, ఎందుకు తింటామని చెప్పండి. తప్పనిసరి పరిస్థితుల్లో ఒక్కొక్కసారి వీలు పడకపోతే, ఏది కూర లేకపోతే వండుకోవడానికి ఇబ్బంది అయితే అలాంటప్పుడు పోనీలే అని చెప్పేసి కొంచెం వేసుకుందామని ఒక్కొక్కసారి వేసేసుకుంటాం. కానీ అన్నం అయితే పొంగొస్తుంది, కుక్కర్ అయితే విజిల్ రావడానికి రెడీగా ఉంది. చూద్దాం, ఒక 2 విజిల్స్ అనమాట. ఫస్ట్ విజిల్ రావడానికి కొంచెం టైం పడుతుంది, రెండో విజిల్ అయితే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది కదా, మీ అందరికీ తెలిసిన విషయమే అది. రైస్ ఉడికేలోపు విజిల్స్ వచ్చేస్తాయి. రైస్ వార్చేస్తాను, స్టవ్ కట్టేస్తాను, వీడియో క్లోజ్ చేస్తాను. ఒక్క 10 నిమిషాల తర్వాత నేను కుక్కర్ మూత తీసి పప్పు తాలింపేస్తాను కదా, అప్పుడు తాలింపు కూడా వీడియో తీసి మొత్తాన్ని మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంతకీ ఎలా ఉంది నా వీడియో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. నా వంటగదికి మాత్రం పేర్లు పెట్టకండి. ఈ మధ్యనైతే నేను ఏమీ సర్దలేదు, వాళ్ళే పాపం మా పెద్దోడే చేసుకుని నాకు కూడా కొంచెం పెట్టేవాడు. మగపిల్లలు ఏం సర్దుతారు చెప్పండి, ఏదో వండి పెట్టడమే కదా ఇదనమాట. ఇంకా ఆ విషయంలో నేను చాలా లక్కీ అని చెప్పాలి. నిజంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కూడా అంత ఓపికగా వండి పెడతారని అయితే నేను చెప్పలేను. ఈ రోజుల్లో పిల్లలు, మా పిల్లలైతే పాపం బాగానే చేసి పెడతారు. ఏం చేస్తారు చెప్పండి, ఇంట్లో ఆడవాళ్ళు పడుకుని ఉంటే మగవాళ్ళ పరిస్థితి అధోగతి. నిజంగా చాలాసార్లు అనిపిస్తుంది నాకు అలాగా. కానీ లేవలేని స్థితిలో ఏం చేస్తాం చెప్పండి. నిజంగా ఆ లేవలేని స్థితిలో వాళ్ళు చేసుకునే పని చూసి అయ్యో లేవలేకపోతున్నానే, నేను చేయలేకపోతున్నానే అని అనుకోవడం వల్ల కూడా నీరసం ఎక్కువ అవుతుంది తెలుసా. ఏదో కొంచెం మొన్న కొంచెం బెటర్ అనిపించింది, నిన్న ఓకే. ఈరోజు కూడా నా చేతులతో నా స్వహస్తాలతో వంట అయితే చేస్తున్నాను. నిన్న కూడా నేనే చేశాను, చెయ్యాలి మరి. ఆడవాళ్ళ జన్మ హక్కు కదండి వంట చేసి పెట్టడం. కానీ అందులోనే మాకు తృప్తి ఉంటుంది అనమాట. మా చేతితో మేము చేసి పెడితేనే తృప్తిగా ఉంటుంది.
ఏం మా విజిలమ్మా ఆలోచిస్తున్నావా? వచ్చేసే వచ్చేసే వచ్చేసే, మళ్ళీ మాకు వీడియో లెంత్ ఎక్కువైపోద్ది, లెంత్ ఎక్కువైపోతే మా వాళ్ళు చూడరు. ఇంకేంటి నీళ్ళల్లో మీరేం వంట చేసుకున్నారు? శనివారం రోజు మీరేం వండుకుంటారు? శనివారం ఆబ్వియస్లీ మాకు ఇక్కడైతే ఎవ్వరు నాన్ వెజ్ తినరు, ఎందుకంటే మాకు తిరుపతి దగ్గర కదా, తొలి తిరుపతి శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానం దగ్గర కదా. గోవింద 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 గోవింద. భగవంతుడి దయ వల్ల ఆ పాకిస్తానోడికి బుద్ధి వచ్చి కొంచెమైనా ఆ బుద్ధి కలిగి ఎందుకు ఈ రక్తపాతం, ఎందుకు ఏం సాధించడానికి అనేసి కొంచెం ఆలోచన కలిగిస్తే ఆ భగవంతుడు వాడికి బుద్ధి వచ్చి ఈ యుద్ధాన్ని ఆపితే ఏమో కానీ, లేదంటే చాలా రక్తపాతం జరిగేలాగానే కనిపిస్తుంది. మాక్ డ్రిల్ అన్నప్పుడే అనిపించింది నాకు, ఏంటి మాక్ డ్రిల్ ఎందుకు చూపిస్తున్నారు, యుద్ధం అనివార్యమా అనేసి అనిపించింది. అలా అనుకుంటూనే ఉండేసరికి ఆ రాత్రి స్టార్ట్ చేసేసారు ఆ దొంగ మొహాలు. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఏమంటారు దాన్ని, ఏమనాలి? పాలించేవాడికి ఆలోచించే శక్తి లేకపోయి ఉన్మాది అయితే ప్రజలు ఎలాంటి కష్టాలే పడాల్సి వస్తుంది. కానీ ఎంత మూర్ఖత్వంగా వెళ్తున్నారంటే వాళ్ళు, కొంతమంది మనుషులు కూడా అలాగే ఉంటారు కదండి. చాలామందిని మన చుట్టూ చూస్తూనే ఉంటాం రోజునే. ఎంత మూర్ఖత్వం అంటే సామాన్యులు ఏం చేశారండి వాళ్ళని? నీకు యుద్ధం చేయాలి అనిపిస్తే సైన్యంతో చెయ్యి, పోరాడు, అంతే తప్ప సామాన్య ప్రజలను టార్గెట్ చేసి సామాన్యుల మీదకి ఎందుకు వస్తున్నారు? మన వాళ్ళైతే వాంటెడ్గా వెళ్ళట్లేదు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని మాత్రమే తిప్పికొడుతున్నారు. నిజంగా భారతదేశ ఓర్పుకి సహనానికి మనకి ఉన్నదే అది. మనకి మంచితనం, మానవత్వంతో ఆలోచిస్తాం కాబట్టి ఎంతకాలమైనా ఆ పాకిస్తాన్ అలా మనగలిగింది. లేదంటే వాళ్ళలాగా మనం ప్రవర్తించుంటే ఎప్పుడో నేలమట్టం అయిపోయేది. అవునంటారా కాదంటారా? అయినా వాడికి అంత మూర్ఖత్వం ఏంటండి, ఎందుకంత కక్ష? విజిల్స్ అయితే వచ్చేసినాయి, రైస్ కూడా ఉడికిపోతుంది. రెండో విజిల్స్ వచ్చేసరికి రైస్ అయితే ఉడికిపోద్ది. ఎందుకంత భారతీయులంటే ఎందుకు అంత కక్ష? ఎందుకు హిందువులంటే వాళ్ళకి అంత కక్ష? నువ్వు హిందువా అని అడిగి మరీ చంపేంత కక్ష ఎందుకు? ఏం చేశారు హిందువులు వాళ్ళని? ఏంటి ఉన్మాదం? దేనికోసం? ఏం సాధించాలని?
ఇలా ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సమాధానం లేని ప్రశ్నలు అయితే మెదులుతూ ఉన్నాయి. రోజు పడుకునేటప్పుడు దేవుడా శాంతించి వాళ్ళందరికీ శాంతిని కలిగించు, వాళ్ళకి ఒక సద్బుద్ధిని ప్రసాదించు ఆ పాకిస్తాన్ వాడికి అని చెప్పేసి రోజు కోరుకుంటున్నాను. భగవంతుడా ఇంకెంతమంది కన్నతల్లులు కన్నీళ్ళు పెట్టిస్తావు తండ్రి అనేసి, అందరూ బాగుండాలి తండ్రి అని వేడుకుంటూనే ఉన్నాము. అందరూ కూడా ప్రేయర్ చేయండి, అది మన కనీస బాధ్యత. ఎందుకంటే మన కోసం ప్రహారా కాస్తున్న ఆ జమాలను అందరూ కూడా బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, వాళ్ళ తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం అందరం సంతోషంగా ఉండగలం. సెకండ్ విజిల్ కూడా వచ్చేస్తుంది, రైస్ కూడా ఉడికిపోయింది. నాకు కూడా ఇదిగోండి ఆల్మోస్ట్ చెమటలు అయితే పడుతున్నాయి. ఇంకా రైస్ అయితే వార్చేసి పప్పు అయితే స్టవ్ కట్టేస్తాను. రైస్ వార్చేసి మనం జంప్ జిలాని. ఇప్పుడు చూడండి మీరు వీడియో ఎంత లెంత్ వచ్చిందో, ఎంత టైం పట్టిందో మీకే తెలుస్తుంది. నాకైతే కనిపించట్లేదు ఇక్కడికే. చూద్దాం, అన్నం వార్చేసి మీకు బాయ్ చెప్పేస్తాను. పప్పు తాలింపు పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను, ఓకేనా? అప్పడాలు పప్పు చూపిస్తానులేండి. ఆడకూతురా నీకు అడుగడుగున వందనం. ఆవిరి పట్టేసుకుంది. ఇవన్నీ మనకు మామూలే, తప్పదు. కొంచెం వాటర్ తాగేసి కిచెన్లోంచి జంప్ అయిపోదాం. బాయ్ మరి.